ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం 20వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈ విధంగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చాతుర్మాస వ్రత ప్రభావాన్ని చెప్పారు. అది విన్న తర్వాత వశిష్ఠునితో జనకుడు ఈ విధంగా అన్నాడు. ఓ గురువర్య, చాతుర్మాస ప్రభావాన్ని మీరు వివరించారు, చాలా బాగుంది. కానీ నాకు కార్తీక మాస మహత్యాన్ని గురించి ఇంకా వినాలని అనిపిస్తుంది. ఇంకా విశేషాలు ఏమైనా ఉంటే నాకు చెప్పండి స్వామి అని వినయంగా అడిగాడు. దానికి వశిష్ఠ మహర్షుల వారు చిన్నగా నవ్వుతూ, రాజా, నీ కోరిక బాగుంది, అలాగే చెప్తాను. ఈ కార్తీక మాస వ్రత మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ఓ గొప్ప సంభాషణ ఉంది. దాన్ని నీకు వివరిస్తాను, సావధానంగా విను అంటూ చెప్పటం మొదలుపెట్టారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ అతిథి మర్యాదల తర్వాత ఇద్దరు ప్రశాంతంగా కూర్చున్నారు. అప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహాముని, నీవు సాక్షాత్తు విష్ణు అంశ సంభూతుడవు కదా. కార్తీక మాస మహత్యం గురించి నీకు పూర్తిగా తెలిసే ఉంటుంది. కనుక నీవు దానిని నాకు వివరంగా చెప్పు అని కోరారు. అంత అత్రి మహాముని, ఓ కుంభ సంభవ, నీవు అడిగిన ఈ ప్రశ్న చాలా ఉత్తమమైనది. అంతేకాకుండా వాసుదేవునికి ఎంతో ఇష్టమైనది. ఎందుకు అంటే కార్తీక మాస వ్రత మహత్యాన్ని గురించి ఎవ్వరైనా సంభాషించినా చర్చించుకున్నా కూడా ఆ వాసుదేవుని చెవున వెంటనే పడుతుందట, చాలా ఇష్టమట. అందుకు నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను. కార్తీక మాసంతో సమానమైన మాసము కాని, వేదములతో సమానమైన శాస్త్రము కాని, ఆరోగ్యమునకు సమానమైన సంపద కాని లేదు అని పెద్దలు చెప్తారు. అదే విధంగా శ్రీమన్నారాయణుని కంటే గొప్పదైన దైవము కూడా లేదు, ద్వితీయమైన దైవము కూడా లేదు. ఇది గ్రహించవలసిన విషయం. సర్వం శ్రీమన్నారాయణుడే అని గ్రహించాలి. ఏ మానవుడైనా కార్తీక మాసంలో నదీ స్నానం చేసినా, శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినా, లేక దీపదానం చేసినా కలిగే ఫలితము అపారము. దీని గురించిన ఒక గొప్ప కథ నీకు చెప్తాను విను. త్రేతాయుగంలో పురంజయుడు అనే ఒక సూర్యవంశపు రాజు ఉండేవాడు. అతను అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన సాగిస్తూ ఉన్నాడు. అతను అన్ని శాస్త్రములను క్షుణ్ణంగా చదివిన తరువాతనే మహారాజ పట్టం కట్టుకున్నాడు. కనుక చాలా న్యాయంగా రాజ్యపాలన చేశాడు. అతని పాలనలో ప్రజలు ఏ విధమైన ఆపదలు రాకుండా ధనధాన్యాలతో, సంపదలతో హాయిగా ఆనందంగా గడుపుతున్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. దేశంలో సంపద పెరుగుతున్న కొద్దీ ఎంతో గొప్ప విద్యావంతుడైన పురంజయుడు జ్ఞానవంతుడై చక్కటి పాలన సాగించాల్సింది పోయి అతనిలో ధనాశ, రాజ్యాధికారము, గర్వము బాగా పెరిగిపోయాయి. దానితో అతను జ్ఞానాన్ని కోల్పోయాడు. దుర్బుద్ధి పెరిగింది. దయాదాక్షిణ్యాలు విడిచిపెట్టాడు. దేవతలను, బ్రాహ్మణులను హింసించటం మొదలుపెట్టాడు. అంతేకాక వారి యొక్క ఆస్తులను కూడా లాక్కొని జీవిస్తూ పరమ లోభి అయిపోయినాడు. ఇంకా ఒక దారుణమైన విషయం ఏమిటి అంటే దొంగలను, దారిదోపిడీ దొంగల ముఠాలను చేరదీసి వారితో స్నేహం చేశాడు. వారితో దొంగతనాలు చేయించి దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులను చేయటం మొదలుపెట్టాడు. రక్షించవలసిన రాజే దుర్మార్గుడైతే, ఇవ్వవలసిన రాజే దొంగ అయితే ఆ రాజ్యంలోని ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆ తరువాత ఇతని యొక్క దుర్మార్గపు పనులు అంతా కూడా నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంబోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల చెవులలో పడింది. వారు తమలో తాము బాగా ఆలోచించుకున్నారు. అక్కడి ప్రజలు బహుశా పురంజయుడి పాలనకు విసిగిపోయి ఉంటారు అని భావించారు. కాంభోజరాజును నాయకుడుగా చేసుకుని రథ, గజ, తురగ పదాది సైన్యాలను సమకూర్చుకుని గొప్ప బలవంతులై రహస్య మార్గంలో వచ్చి అయోధ్య నగరాన్ని చేరారు. అయోధ్యకు నలువైపులా వారు వారి శిబిరాలను నిర్మించుకున్నారు. నగరాన్ని దిగ్బంధనం చేసేశారు. యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరాన్ని ముట్టడించాలని అనుకుని యుద్ధానికి సిద్ధమయ్యారు. అయోధ్య నగరాన్ని శత్రురాజులు చుట్టుముట్టారని, ముట్టడించాలని అనుకుంటున్నారనే సంగతి చారుల వలన పురంజయుడు తెలుసుకున్నాడు. తాను కూడా యుద్ధానికి సర్వసన్నద్ధుడవ్వాలి కదా మరి. ఆయన ఎదుటి పక్షము వారు అందరూ ఒక తాటి మీద ఉండటం వలన వారంతా కూడా చాలా బలవంతులుగా ఉన్నారు. తాను ఒక్కడుగా ఉండటం వల్ల బలహీనుడైపోయినాడని ఆలోచించాడు పురంజయుడు. ఆ మాత్రానికే అతను భయపడలేదు. సర్వశాస్త్రాలను అధ్యయనం చేసి శాస్త్ర ప్రకారం నిర్మించబడిన ఓ గొప్ప రథాన్ని ఎక్కి సైన్యాధిపతులందరినీ పురిగొల్పాడు. అంతేకాకుండా చతురంగ బలాలను, గొప్ప సైన్యాన్ని సమకూర్చుకొని యుద్ధానికి సన్నద్ధుడైపోయినాడు. వారిని ఎదుర్కోవడానికి యుద్ధభేరి మోగించాడు. మేఘములు గర్జించుతున్నట్లుగా గొప్ప సింహనాదం చేస్తూ హూంకరిస్తూ శత్రు సైన్యాలపై పడ్డాడు అని చెప్తూ 20వ రోజు పారాయణాన్ని వశిష్ఠుల వారు ముగించారు. ఈ 20వ రోజు పారాయణాన్ని చదివిన నాకు, విన్న మీకు అందరికీ కూడా శివకేశవ కటాక్షం లభించాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.